Hi friends, good evening, welcome back to it's me Mohini YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. సో ఏంటి బ్యాగ్ పట్టుకుని ఉన్నానని చూస్తున్నారు వీడియోలో. సో ఇప్పుడైతే మేమైతే హైదరాబాద్ అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే సడన్గా మా బావకి ప్రమోషన్ ట్రైనింగ్ అని వేశారనమాట. సో తను వెళ్తున్నాడు కాబట్టి మేము కూడా వెళ్తున్నాము. అక్కడ మా బ్రదర్ అయితే ఉన్నాడు. సో మేము కూడా అలా వేసినట్టు ఉంటుంది, greeshu కూడా అలా తిప్పినట్టు ఉంటుంది, అలా ఒకే ప్లేస్లో కాకుండా అని. సో మేము కూడా అయితే రెడీ అయిపోతున్నాం. సో మేము బస్సు అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్ టికెట్. ఎందుకంటే ట్రైన్స్ అనుకో బెర్తులు గ్రీషుతో పడుకోవడానికి మనకైతే ప్లేస్ చాలదనమాట. అదే బస్సు అయితే మనకు బెడ్లా ఉంటుంది, ఇంట్లో పడుకున్నట్టు. సో అందుకే బస్సు అయితే ప్రిఫర్ చేసామన్నమాట. ఇప్పుడు 8:30 కల్లా వెళ్ళిపోవాలి. వాళ్ళ డాడీని యాక్చువల్గా రమ్మన్నాను, 5 కల్లా రా, లగేజ్ సర్దలేదు, నువ్వు వస్తేనే లగేజ్ సర్దుతాను అని. ఇదిగో వచ్చేస్తున్నా అదిగో వచ్చేస్తుందని ఇంకా ఇప్పటికైతే రాలేదు. నో, ఆ బ్యాగ్ ఇవ్వు అమ్మకి, ఆ బ్యాగ్ ఇచ్చి అమ్మకి ఇవ్వు, బ్యాగ్ ఇవ్వు అమ్మకి. 4 days friends. ఈరోజు నైట్ వెళ్తే ఫ్రైడే నైట్ రిటర్న్ అవుతాం. సో ఈ 4 days ఎలా గడుస్తుంది హైదరాబాద్లో మీరైతే వ్లాగ్స్లో చూడండి. ఓకే, సో డిన్నర్ అయితే ఇప్పుడు ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా వాళ్ళ డాడీ వచ్చాక బ్యాలెన్స్ లగేజ్ అయితే సర్దాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బస్సు అయితే ఎక్కేసాం ఫాస్ట్ ఫాస్ట్గా. రాజమండ్రి to Hyderabad journey started.
ఏంటి మరి రెడ్డి పైన స్టాండ్
గ్రీషుకంతా కొత్త కొత్తగా, గ్రీషుకంతా ఏటో కొత్త కొత్తగా ఉంది ఇది. చిన్న ఏంటిది? బస్ బస్ ఏంటిది బావా?
బస్సు.
ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాం, అంతా గాబర గాబరగా అయిపోయింది ఫ్రెండ్స్. బస్సు బస్సు ఇప్పుడు greeshu ఎంతకు బజ్జు ఉంటుందో చూడాలి. ప్లేస్ చేంజ్ అయ్యాం కదా. గుడ్ నైటా? గుడ్ నైట్ చెప్పు. నైట్ ఫ్రెండ్స్. చూడు చూడు, బస్సు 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 చూడు, బస్సు వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు, ఏ చెప్పు బాయ్.
బస్సు వెళ్ళిపోతుంది, బాయ్ చెప్పాలి. Bye bus. టెన్షన్లో ఉంది, టెన్షన్. డట్టి అలా నాకు బస్.
నాకుందా?
రీల్స్ చూసుకుంటున్నాడు. ఫ్రెండ్స్ టైం అయితే 3:30 అయింది. లేచిపోయింది చూడండి. లైటింగ్ వచ్చింది. ఫ్రెండ్స్ టైం అయితే 3:30 అయింది టైము. లేచిపోయింది చూడండి. జాగారాలు చేస్తున్నా. చెప్పాను కదా ఇలాగే ఉంటుంది వెళ్తాటు ప్రయాణాలు. ఇప్పటి నుంచి జాగారం చేయడమే మరి. మరి పడుకోవాలి కదా, పడుకోవాలా లేదా? బస్సులు అందరూ పడుకున్నారు, మేమే లేచి ఉన్నాం. చూసారు ఇప్పుడు పడుకుంటుంది. బస్. ఫ్రెండ్స్ హైదరాబాద్లో దిగిపోయాం. రైన్ పడుతుంది అన్నమాట. ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాం. greeshu మొదలుపెట్టింది ఎప్పుడే తీయడాలు తిరగడాలు. ఎవరు చిన్న ఎవరు చెప్పు? మామ. ఇప్పుడు అమ్మగారికి రెక్కలు వచ్చాయి అన్నమాట. దా బయటకు వెళ్ళకూడదు, తీయకూడదు అవి. కూర్చో కూర్చో డాడీ దగ్గర.
సర్దుకో, అన్నీ సర్దుకో, అన్నీ సర్దుకో greeshu.
మామకి స్వీట్లు ఇచ్చి, మామకి స్వీట్లు ఇచ్చి, మామకి
ఇవ్వు.
ఇచ్చి, మామకి. జాంకాయలు కూడా నీకే తెచ్చాను.
Thank you.
ఇంకా నీకోసం స్పెషల్ రెసిపీ చేసి తెచ్చాను చూడు.
ఏంటి బొగ్గులు తెచ్చావా?
ఏంటిది? కొబ్బరి మిఠాయి.
బొగ్గులు
తింటావా?
తింటాను తింటాను.
బాబు చాలా కష్టపడ్డాడు పాపం కొబ్బరి మిఠాయికి. అంతే.
సో ఇది ఫ్రెండ్స్ మా ఈ journey vlog. నా వ్లాగ్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్ బాయ్
అది మామకి, అది మామకిచ్చి మామకి దెబ్బ
greeshu. అబ్బా దెబ్బేదమ్మా, చూపించు దెబ్బలన్నీ. ఇదా ఒకసారి దెబ్బలన్నీ చూపించు, దెబ్బలన్నీ చూపించమ్మా. అమ్మా అయ్యయ్యో దాయే.
ఇలా పెట్టాలరా.
అదొకటి.